Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో టెక్నికల్ ఇష్యూ వల్ల వాయిస్ అయితే మిస్ అయింది. సో అందుకని సపరేట్గా వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఈ వీడియో వచ్చేసి మన BrahmanaVantillu అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి మేము కొన్ని పచ్చళ్ళు అయితే ఆర్డర్ చేయడం జరిగిందనమాట. సో అవి క్వాంటిటీస్తో సహా మీకు మెజర్ చేసి చూపిస్తాను. అలాగే ఈ పచ్చళ్ళు ఎలా ఉన్నాయని జెన్యూన్ అండ్ honest review అనేది ఇస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. అండ్ ఇది ఇది వచ్చేసి మాకు బస్సులో వేశారనమాట. ఒక సిక్స్ అవర్స్లో మాకైతే డెలివరీ వచ్చేసింది. ఫస్ట్ చాలా రోజులు అయితే డిలే చేశారు వాళ్ళు. కానీ ఇంకా మాకు అర్జెంట్గా కావాలి అనేసరికి ఇంకా వాళ్ళు అప్పటికప్పుడు నైట్ బస్సులో వేశారనమాట. మేము మార్నింగ్ మార్నింగ్ స్టార్ బస్ ఆఫీస్కి వెళ్ళి మేము తీసుకున్నాం అనమాట. అండ్ ప్యాకింగ్ చూడండి, ప్యాకింగ్ అయితే చాలా గట్టిగా ఉంది. అండ్ వీళ్ళు ఇలాగ బాక్స్లో పెట్టి ప్యాక్ చేయటం వల్ల అసలు కొంచెం కూడా లీకేజ్ అనేది ఎక్కడ లేదు. చూడండి, మేము ఇక్కడి నుంచి ఎందుకు తెప్పించామంటే వీళ్ళు చాలా నీట్గా అండ్ అలాగే హైజీనిక్గా ప్రిపేర్ చేస్తున్నారు. సో మాకు గార్లిక్ లేకుండా కావాలి, వీళ్ళైతే అసలు గార్లిక్ యూజ్ చేయరు. అందుకని చెప్పి వీళ్ళ దగ్గర నుంచి మేము చింతకాయ, ఉసిరికాయ, ఆవకాయ, మాగాయి నాలుగు పచ్చళ్ళు అయితే తెప్పించుకున్నాం అనమాట. మాదైతే Vijayawada, మా ఊర్లో కూడా దొరుకుతాయి. బట్ hydarabaad నుంచి ఎందుకు తెప్పించుకున్నామంటే వీళ్ళు చాలా హైజీనిక్గా అండ్ అలాగే కొంచెం కూడా ఎక్కడ వెల్లుల్లిపాయ వాడకుండా చేస్తారు. అండ్ అలాగే వీళ్ళ పేజ్కి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ చాలా మంచి ఫామ్లో ఉన్నారనమాట వీళ్ళు. సో ఒక్కసారి వీళ్ళ దగ్గర ట్రై చేసి చూద్దామని చెప్పి మాకైతే అనిపించింది. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఇదైతే ఎక్కడ లీకేజ్ అనేది లేదనమాట. డబల్ ప్యాకింగ్ అయితే చేశారు. సో ఇప్పుడు ఒక్కొక్కటి వెయిట్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి టూ ఫార్టీ గ్రామ్స్ ఉంది. యాక్చువల్లీ మేము ఆర్డర్ చేసిన క్వాంటిటీ కన్నా ఫార్టీ గ్రామ్స్ ఎక్కువే వచ్చిందనమాట. ఏదైనా సరే ఒక ఫార్టీ గ్రామ్స్ లేకపోతే ట్వెల్వ్ గ్రామ్స్ అలా ఎక్కువే ఉంది కానీ తక్కువ అయితే లేదు. అండ్ రేట్ వచ్చేసి two hundred grams two fifty rupees అనమాట ఏదైనా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకటి పెట్టి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఉసిరికాయ అనమాట. ఇదిగో చెప్పాను కదా, ఇది కూడా టూ ట్వెల్వ్ గ్రామ్స్ ఉంది. సో ఇలా మా ఇంట్లో వేయింగ్ మిషన్ ఉండటం వల్ల మేము ఇట్లా మెజర్ చేసి ముందే చూస్తున్నాం అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో తెలియదు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఆవకాయ వచ్చేసి టూ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఉందన్నమాట. అండ్ గోంగూర పికిల్ వచ్చేసి టూ not eight grams వచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడైతే చాలా హైజీనిక్గా మీకు ఇందాక చెప్పినట్టు ఉన్నాయన్నమాట. అండ్ ఈ పచ్చళ్ళు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంది.
అండ్ వీళ్ళ ప్రైజెస్ అనేది కొంచెం హైగానే ఉన్నట్టు నాకైతే అనిపించింది. అండ్ అంటే మా సరౌండింగ్స్లో అది కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువే ప్రైజెస్ అని చెప్పాలి. కాకపోతే ఏంటంటే వీళ్ళు అంతే క్వాలిటీగా, అంతే నీట్గా, హైజీనిక్గా చేస్తున్నారు కాబట్టి మనం ఇంకా ప్రైస్ పెట్టి తీసుకోవడంలో తప్పు లేదు అనిపించింది మాకైతే. అందుకని చెప్పి తీసుకున్నాం అన్నమాట. అండ్ మేము ఎప్పుడూ వేరే వేరే pickles ట్రై చేయలేదు. మీరు ట్రై చేసి మీకు కనుక ఏమన్నా వేరేవి నచ్చితే కనుక మా కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో that మేము అవి కూడా ట్రై చేస్తాము. ఇది ఇదిగోని చూడండి, ఫస్ట్ అయితే ఉసిరికాయ ఓపెన్ చేస్తున్నాము. ఇట్లా డబల్ ప్యాకింగ్ అనమాట. వీళ్ళు ఫస్ట్ ప్యాకింగ్ చేసిన కవర్ కూడా కొంచెం మందంగా థిక్గా ఉండటం వల్ల బయటికి అనేది కొంచెం కూడా లీక్ లేదు. పైన వేసిన సీలింగ్ కూడా ఊడిపోకుండా అలా ఉందన్నమాట. చాలా బాగుంది. సో మేము ఆ పచ్చళ్ళు మాకు డెలివరీ వచ్చిన రోజు అయితే అసలు ఇంట్లో కర్రీ కూడా ఏం ప్రిపేర్ చేసుకోలేదు. అంత పిచ్చి అనమాట మా ఇంట్లో అందరికీ పచ్చళ్ళు అంటే. ఆ రోజు అయితే రైస్ కుక్ చేసుకొని ఈ పచ్చళ్ళతోనే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. సో రైస్ పెట్టేసుకున్నాము. ఇక్కడ చూడండి, అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి గోంగూర, చింతకాయ, ఉసిరికాయ అండ్ ఆవకాయ అనమాట. ఫస్ట్ అయితే ఆవకాయ టేస్ట్ చేసేద్దాము. సో ఆవకాయ అనేది మేము ఇంట్లో చేసినట్టే అనిపించింది అనమాట. బట్ ఇంకా కొంచెం టేస్ట్ అయితే ఉంటే బాగుండు అనిపించింది. ఓవరాల్గా అయితే బాగుంది, కానీ ఇంకా కొంచెం కొంచెం టేస్ట్ ఉంటే బాగుండు అనిపించింది. కానీ పచ్చడి అయితే సూపర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ టేస్ట్ చేస్తున్నాము. సో వీడియోలో ఉన్నదైతే మా సిస్టర్ అండి. వాయిస్ అనేది టెక్నికల్ ఇష్యూ వల్ల వాయిస్ అనేది మిస్ అయింది. సో that నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఉసిరికాయ కూడా చాలా బాగుంది, సూపర్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతకాయ అనమాట. ఈ చింతకాయ ఇక్కడ ఏ పచ్చళ్ళైనా సరే కొంచెం ఉప్పు అనేది కలుపుకున్నాం మేము. ఉప్పు అలాగే కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉందండి అసలు. అసలు దీని ముందు ఏ కర్రీస్ అయినా సరే అసలు మనం మర్చిపోవాల్సిందే, అంత బాగున్నాయి అన్నమాట. గోంగూర అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. మా ఇంట్లో అందరికీ నచ్చింది. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఓవరాల్గా అయితే పచ్చళ్ళు అయితే చాలా బాగున్నాయి. Thanks for watching.